Night preyar, రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, నీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఉదయకాలము మొదలుకొని ఈ క్షణం వరకు మమ్మల్ని నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మేము ఎన్నో అపాయాల గుండా, శత్రువులు వేసే ప్రతి పన్నాగం గుండా వెళ్తున్నప్పుడు తండ్రి వాటన్నింటి నుండి మమ్మల్ని విడిపిస్తూ నీ రెక్కల హస్తపు నీడలో మమ్మల్ని దాస్తూ కాచి కాపాడుతున్నందుకు వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, సాతాను వేసే ప్రతి పన్నాగము, ఎత్తుగడ బాణాల నుంచి మమ్మల్ని విడిపించి సురక్షితంగా రక్షించగల గొప్ప దేవుడు తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా తండ్రి, ఏ కుటుంబాలైతే గొడవలతో ప్రభువా మనశ్శాంతి లేక అల్లకల్లోలంగా ఉన్నారో తండ్రి, వారి కుటుంబాలను దర్శించండి యేసయ్య. వారి కుటుంబాల్లో శాంతి, సమాధానము, నెమ్మది, దీర్ఘశాంతము దయచేయండి తండ్రి. ప్రేమ కలిగిన గొప్ప దేవ, భార్య భర్తల మధ్య తండ్రి ప్రేమ, సఖ్యత, సమాధానమును దయచేయండి తండ్రి. కృపగల రాజా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, మా కుటుంబాలను, మా బిడ్డలను ఉదయకాలం నుంచి ఈ క్షణం వరకు క్షేమంగా నడిపించినందుకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తండ్రి, ఇంతవరకు నీవు చేసిన మేలులకై కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.